మనం రోజువారీ ప్రయాణంలో బైక్, కార్, బస్సెస్, ట్రైన్స్ అని ఎన్నో వాడుతుంటాం. కానీ ఇవన్నిటిలో కూడా అతి తొందరగా మనం చేరవలసిన ప్రదేశానికి చేర్చేది మాత్రం మెట్రో ట్రైన్. ఎందుకంటే మెట్రో ట్రైన్కి ట్రాఫిక్ లాంటివి అస్సలు ఉండవు. ఇంకా అది ఫాస్టెస్ట్ కూడా. నార్మల్గా మెట్రో ట్రైన్ ఎక్కినప్పుడు నాకేమో లైఫ్ సులభంగా ఉంది అని అనిపిస్తుంది. కానీ పక్కన ఉన్న వాళ్ళంతా తమ గొప్ప కథలతో నా ప్రయాణాన్ని టెలివిజన్ షోలా మార్చేశారు. ఎటో వెళ్ళే తొందరలో అంకుల్స్, అటు ఇటు లవ్ బర్డ్స్, ఇక ఎటు చూసినా ఫోన్లలో సీరియళ్ళు చూస్తున్న ఆంటీస్. ఇలా మెట్రో ట్రైన్స్లో మన కొద్దిపాటి సమయం కూడా కిటకిటలాడిపోతుంది. కానీ విచిత్రంగా నేను చెప్పబోయే స్థలంలోని మెట్రో స్టేషన్లో మాత్రం వీటన్నిటికీ బదులు దయ్యాలు, ఆత్మలు కనిపిస్తున్నాయంట. అక్కడికి ప్రయాణికులుగా వచ్చిన వాళ్ళే ట్రైన్ కింద పడి ఆత్మలుగా మారిపోతున్నారంట. అసలు ఈ మెట్రో స్టేషన్ ఎక్కడుంది? ఈ ఆత్మల కథ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇవాల్టి మాయాజాలంలో చూద్దాం. రవీంద్ర సరోబర్ మెట్రో స్టేషన్. అవును, మీరు విన్నది నిజమే. ఈ మెట్రో స్టేషన్ కోల్కతాలోని టాలీగంజ్ ప్రాంతంలో ఉంటుంది. ఈ మెట్రో బ్లూ లైన్లో భాగంగా 1986లో ప్రారంభించారు. ఇక ఈ మెట్రో స్టేషన్ రవీంద్ర సరోబర్ సరస్సు, ఈ సరస్సుకు సమీపంలో ఉన్నందుకు ఆ స్టేషన్కి ఆ పేరు వచ్చింది. రవీంద్ర సరోబర్ మెట్రో స్టేషన్ కళా ప్రదర్శనకు ప్రసిద్ధిగా చెందింది. ఈ స్టేషన్లోని గోడలపై వివిధ కళాకారుల చిత్రలేఖనాలు, మురాల్స్, కళా సంస్థల ప్రదర్శనలు లాంటివి అప్పుడప్పుడు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రయాణికులకు కన్నుల విందుగా చేస్తుంది. ఇక ఈ రవీంద్ర సరోబర్ మెట్రో స్టేషన్ని సూసైడ్ పరడైస్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ అనేక ఆత్మహత్యలు జరిగాయి అని చెప్తున్నారు. ఈ మెట్రో స్టేషన్ నుండి ప్రయాణికులు రాత్రి సమయంలో గోడలపై వింత శబ్దాలు, వింత వింత ఆకృతులు కనిపించాయని నివేదికలు ఉన్నాయి. ఇక ఈ వాతావరణం కొంతమంది ప్రయాణికులకు భయానక అనుభూతిగా మారుతుంది. ఇక అతి చిత్రంగా రవీంద్ర సరోబర్ మెట్రో స్టేషన్ కోల్కతా మొత్తం నగరంలోని ఒక ముఖ్యమైన రవాణా కేంద్రం. ఈ మెట్రో స్టేషన్ నగరం మొత్తంలోనే పాత బిజీగా ఉండే అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్.
కానీ ఈ metro station suicide paradise, suicide station లాంటి భయానకరమైన పేర్లతో ప్రసిద్ధి చెందింది. అసలు ఈ మెట్రో స్టేషన్కి ఇలాంటి భయంకరమైన పేర్లు రావడానికి గల కారణాలు చూద్దాం. మొదటిది ఆత్మహత్యలు ఎక్కువగా జరగడం. అక్కడి వారు చెప్తున్న దాని ప్రకారం ఈ స్టేషన్లో ప్రతి సంవత్సరం కూడా చాలామంది ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ట్రైన్ రాగానే దాని కింద దూకడం వల్ల మరణాలు జరుగుతున్నాయి. ఎక్కువగా ఇవన్నీ రాత్రి లేదా తెల్లవారుజామున జరుగుతుంటాయట. ఇక రెండవ కారణం ప్రజలు చెప్పిన అనుభవాలు. ఇక కొంతమంది ప్రయాణికులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు తెల్లటి మబ్బు లాంటి ఆకారాలు స్టేషన్లోని ప్రదేశాల్లో చూసాము అని చెప్తున్నారు. ఇంకొందరు ప్రయాణికులైతే మా తోటి ప్రయాణికుల వెనక నడిచి వస్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది, కానీ తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. ఇలాంటి కొన్ని అనుభవాలు ఈ మెట్రో స్టేషన్లో మాకు తరచుగా జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఇక చాలామంది ప్రజలు చెప్పడం ఏంటంటే ఈ స్టేషన్లోకి అడుగు పెట్టగానే గుండె దడదడలాడిపోతుంది, భయం కలిగే ఫీలింగ్ వచ్చేస్తుంది అని. తమ గుండె వేగం ఎంతగా పెరిగిపోతుంది అంటే మాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి కొన్ని భయం కలిగే ఫీలింగ్స్ వచ్చాయి అని అంటున్నారు. ఇక మూడవది మరి చాలా ముఖ్యమైన కారణం మెట్రో డ్రైవర్ల అనుభవాలు. మనందరికీ తెలిసిందే, మెట్రోని నడపడానికి ఆడ మగ డ్రైవర్లు ఉంటారు. వారు కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇలా మెట్రో ట్రైన్ నడపడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. అలా ఎలిజిబిలిటీ తీసుకున్న కొంతమంది మెట్రో డ్రైవర్లు చెప్తుంది ఏంటంటే, మాకు అప్పుడప్పుడు ట్రాక్ మీద ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక మేము వెంటనే ట్రైన్ ఆపేసి పరిశీలిస్తే ఎవ్వరూ కనిపించట్లేదు. ఇలాంటి సంఘటనలు మాతో చాలాసార్లే జరిగాయి అని చెప్తూ వస్తున్నారు అక్కడి డ్రైవర్లు. ఇక ఇవన్నిటి కారణాల వల్ల అక్కడ నిజంగానే ఏదో వింత ఉంది అనే నమ్మకం ప్రజల్లో రోజు రోజుకి పెరుగుతూ పోయింది. ఇలాంటి ఎన్నో కారణాలు ప్రజల్లోకి వచ్చాయి. ఇక ఈ కారణాలన్నింటినీ బలపరిచే కారణం ఇంకోటి కూడా ఉంది. రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ ఒక అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్. ఇక దానివల్ల వెలుతురు చాలా తక్కువగా ఉంటుంది. ట్రైన్ వచ్చేటప్పుడు వచ్చే గాలి, శబ్దం, ఇంకొన్నిసార్లు ఖాళీగా ఉండే ప్లాట్ఫామ్లు, ఇవన్నీ మనుషులలోని భయాన్ని మరింతగా పెంచుతున్నాయి. ఇక రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ హాంటెడ్ అని చెప్పడానికి ఇవన్నీ మనకు ప్రజలు చెప్తున్న కారణాలే. ఇక మనం వాస్తవానికి వస్తే ఈ యొక్క మెట్రో స్టేషన్ హాంటెడ్ అంటే దయ్యాల మెట్రో స్టేషన్ అని చెప్పడానికి నిర్ధారణకు ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు కూడా లేవు.
కానీ అక్కడ జరిగిన అనేక ఆత్మహత్యలు, వింతగా కనిపించే వాతావరణం, దట్టమైన శబ్దాలు ఇవన్నీ కలిసి భయానకతను పెంచాయి. ఇక వీటన్నిటి వల్ల రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ మనసులో భయం కలిగించే స్థలంగా మారిపోయింది. ఇక్కడ ఎటువంటి దయ్యాలు, భూతాలు ఉన్నాయని ఇప్పటి వరకు ధృవీకరించబడలేదు. కానీ ఇక్కడి వాతావరణం వల్ల, భయపెట్టే అనుభవాల వల్ల ఇవన్నీ కథలకు బలం పట్టింది. ఇక ఇవన్నీ కూడా రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ గురించి అక్కడి ప్రజలలో ప్రచురితమైన కథలు, నమ్మకాలు, కొన్ని నిజాలు కూడా ఉండొచ్చు. ఇలా ప్రజల నమ్మకాన్ని బలపరిచే విధంగా జరిగిన ఎన్నెన్నో సంఘటనలో ఒక్కటి ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక ఆత్మహత్య కథ. అనురాగ్ అనే యువకుడి ఆత్మహత్య కథ. ఇది అసలు సంఘటన ఆధారంగా రూపొందించిన భయానక కథ. ఇక ఎక్కువ ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అనురాగ్ అనే యువకుడు కోల్కతాలోని ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. అలా తన రోజువారీ దినచర్యలో రోజు రాత్రి 9 గంటల సమయంలో రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ నుంచి మెట్రో ఎక్కేవాడు. ఇలా మెట్రో ద్వారా తన చేరువలసిన ప్రదేశానికి రోజు చేరుతూ ఉండేవాడు. అనురాగ్ కొన్ని రోజుల నుండి పని ఒత్తిడితో, వ్యక్తిగత సమస్యలతో సతమతమైపోతున్నాడు. తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇలా అంతా జరుగుతున్న సమయంలోనే ఒక్క రాత్రి రోజులానే మెట్రో స్టేషన్కి చేరుకున్నాడు. ఇది సుమారు 2017లో అలా జరిగుండొచ్చు. అతను మెట్రో స్టేషన్ ట్రైన్ వచ్చిన వేళ ట్రాక్ పైకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక క్షణాల్లో అతని మరణం చోటు చేసుకుంది. ఇక ఆ రోజు తర్వాత, ఆ సంఘటన తర్వాత ప్లాట్ఫామ్పై చాలామందికి వింత వింత అనుభవాలు పొందాము అని చెప్తున్నారు. ఇక ఈ కథ అక్కడి ప్రజలలో ప్రచురితంగా ఉంది. ఇక అక్కడి ప్రజలు చెప్పిన అనుభవాలలో ఇంకొన్ని అనుభవాలు కూడా ఉన్నాయి. ఒక మహిళ అనుభవం. రోజులానే ఒకరోజు రాత్రి ఆ మహిళ మెట్రో స్టేషన్లోకి వచ్చింది. బూడిద ముఖంతో ఓ ఆంటీ నన్ను చూస్తున్నట్టు ఉంది. కానీ స్టేషన్లో ఎవ్వరూ లేరు. టికెట్ తీసుకున్నాను. టికెట్ చెక్ చేసే వాళ్ళకంటే నాకు దయ్యాల ఆకారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పింది. ఇక ఆమె చెప్పిన దాని ప్రకారం తను రోజులానే రాత్రి 9:30కి ట్రైన్ కోసం వేచి చూస్తుందంట. ఇక ఆ సమయంలోనే తన పక్కన తెల్లటి షర్ట్ వేసుకున్న ఒక యువకుడు వచ్చి నిల్చున్నాడు అని అనిపించింది.
ఇక స్టేషన్లో కాంతి తక్కువగా ఉండడం వల్ల తను నాకు స్పష్టంగా కనిపించలేదు. ట్రైన్ వచ్చే సమయం అయింది. అటు నుంచి ట్రైన్ రాగానే వెలుతురు వస్తుంది. ఆ వెలుతురు పడగానే అతను మాయమైపోయాడు. అన్ని వైపులా తిరిగి చూశాను, కానీ నాకు అస్సలు కనిపించలేదు. ఇక ఆ సమయానికి నా వెన్నులో వణుకు మొదలయ్యింది. నాలో ఏదో తెలియని భయం వేసింది. ఇలాంటి అనుభవాలు ఒక్కసారి కాదు, నా దగ్గర ఎన్నోసార్లు జరిగాయి అని ఆ మహిళ చెప్తూ వచ్చారు. ఇక అసలు సంఘటన ఆధారంగా మరో ప్రయాణికుడు చెప్తుంది ఏంటంటే, నేను రోజువారీ దినచర్యలో భాగంగా రోజులా స్టేషన్కి చేరుకున్నాను. నేను స్టేషన్లో నడుస్తుంటే ఎవరో నన్ను వెనక నుంచి పిలుస్తున్నట్టుగా అనిపించింది. ఇక ఆ పిలుపు విని నేను వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు. కానీ హఠాత్తుగా గాలి చప్పుళ్ళు వచ్చాయి. ఇక అప్పటికే నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెన్నులో భయం మొదలయ్యింది. ఇక ఆ తర్వాత నేను వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఇక బస్సు తీసుకొని మా ఇంటికి చేరుకున్నాను అని చెప్తూ వచ్చారు. ఇలాంటి ఎన్నో కథలు, అనుభవాలు అక్కడి స్థానికులు మనకు చెప్తూనే వస్తున్నారు. ఇక వీటన్నిటికీ ప్రూఫ్స్ మాత్రం లేవంతే. ఇక అనురాగ్ సూసైడ్ తర్వాత అనురాగ్ అనే యువకుడి ఆత్మ అక్కడ తిరుగుతుంది అని కొందరు నమ్ముతున్నారు. అతని జీవితంలో శాంతి లేదు, సుఖం లేదు, తను డిప్రెషన్లో ఉండేవాడు. అతని మరణం శాంతంగా జరగలేదు. ఇక అతను శాంతంగా మరణించకపోవడంతో అతని ఆత్మ అక్కడే తిరుగుతున్నట్టుగా ఉన్నట్టుగా అందరూ భావిస్తున్నారు. అయితే ప్రజలలో ప్రచురితమైన అన్ని కథలు, అనుభవాలు కూడా వారి నమ్మకాలే. ఇవన్నిటిలో ఏదొక్కటి కూడా శాస్త్రీయంగా నిరూపించబడలేదు. మనలోని నమ్మకం అనేది శాస్త్రీయంగా నిరూపించబడిన విషయం కాదు. ఇన్ని కథలలో అక్కడ ప్రచురితంలో ఉన్న మరో కథ కూడా చెప్తాను. ఈ కథలన్నీ నిజమో కాదో తెలీదు. ఇవన్నీ అక్కడి ప్రజలు మనకు చెప్తున్న అనుభవాలే. తెలుపు చీరలో అమ్మాయి. ఒక్కసారి సంధ్యా సమయం. ఇక రవీంద్ర భారతి మెట్రో స్టేషన్ వద్ద సాయంత్రం 7 నుంచి 9 గంటల సమయంలో ఒక యువతి మెట్రో రైలు కోసం వచ్చింది. ఇక ట్రైన్ రాక కోసం వేచి చూస్తూ ఉంది. స్టేషన్లో చుట్టూ చాలామందే ఉన్నారు. ఇక చాలామంది ఉన్న ఒక్కసారిగా వెలుతురు తగ్గిపోయింది. ఇక అంతే, ప్లాట్ఫామ్ చివరి నుంచి తెల్ల చీర కట్టుకుని ఒక అమ్మాయి నెమ్మదిగా నడుచుకుంటూ తన వైపే వస్తున్నట్టు ఈ అమ్మాయి కనిపించింది. ఆ తెల్లటి చీరలో ఉంది ఒక ఆత్మ అని క్లియర్గా తెలుస్తుందంట తనకి.
కానీ ఆ అమ్మాయికి మాత్రం ఆ తెల్లటి చీర అమ్మాయి స్పష్టంగా కనిపించలేదు. ఆ తెల్లటి చీరలో ఉన్నది ఒకటి దయ్యమే అని పూర్తిగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ తెల్లటి చీరలో ఉన్న అమ్మాయి కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. ఆమె అడుగులకు శబ్దం లేదు. ఇక నేను ఇదంతా చూసి ఆశ్చర్యపోయాను. తన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయాను. ఇక తననే చూస్తూ ఉండిపోయాను అని ఆ అమ్మాయి చెప్తూ వచ్చింది. కానీ ఆ తెల్లటి చీరలో ఉన్న అమ్మాయి మాత్రం అస్సలు ఆగలేదు. మెల్లిగా నెమ్మదిగా తన దగ్గరికి చేరుకుంది. ఇక ఇలా ప్రశ్నించడం మొదలుపెట్టిందట. ఈ రైలు నన్ను ఇంటికి తీసుకువెళ్తుందా అని అడిగింది. ఇక ఆ దయ్యాల ప్రశ్న విని ఈ అమ్మాయి గొంతు ఆరిపోయింది. చాలా భయపడిపోయింది. ఇక ఆ భయంలోనే అవును అని చెప్పిందట. ఇక తిను ఇలా చెప్పగానే ఆ తెల్లటి వస్త్రాల్లో ఉన్న అమ్మాయి అచ్చంగా అదృశ్యమైపోయిందట. ఇక ఇదంతా చాలాసేపు చూసి పరిశీలించిన ఆ అమ్మాయి వెంటనే స్పృహ తప్పి కింద పడిపోయింది. ఇక మెట్రో స్టేషన్లోనే ఉన్న కొంతమంది ప్రయాణికులు తన దగ్గరకు చేరుకుని ఆ అమ్మాయికి సహాయం చేయడానికి ప్రయత్నించారట. ఇక తను కోలుకోగానే తను చెప్పిన కథ ఇదంతా. ఇలాంటి ప్రయాణికుల కొన్ని కొన్ని కథలలోనే మిగతా వాళ్ళందరిలోనూ ఏదో తెలియని భయం మొదలయ్యింది. వారందరూ ఇదంతా నిజమనేమో అని నమ్మడం మొదలుపెట్టారు. ఇక ఇలాంటి ఎన్నో ఎన్నో కథలు ప్రచురితంలో వచ్చాయి. ఇక ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చిన తర్వాత ఎక్కువసేపు మెట్రో స్టేషన్లో ఉండలేదు. తనను ఏదో భయం తొలిపేస్తూ వచ్చింది. ఇక కోలుకోగానే బిగుసుకున్న గుండెతో అక్కడి నుంచి బయటకు పరిగెత్తింది. ఇక తర్వాత కొన్ని పరిశోధనల తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఇదే స్టేషన్లో ఒక యువతి ఆత్మహత్య చేసుకుని చనిపోయిందట. ఇక అప్పటి నుండి దయ్యంలా మారి ఆ స్టేషన్లో తిరుగుతుంది అని చెప్తూ వస్తున్నారు. ఇక అప్పటి నుండి కొంతమందికి ఆమె ఆత్మగా మారి కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇక ఇది అక్కడి ప్రజలలో ప్రచురితంగా ఉన్న మరో కథ, దయ్యాల అనుభవం కథ. ఇన్ని ప్రచురితమైన కథలన్నీ పక్కకు పెట్టి వాస్తవానికి వస్తే ప్రస్తుతం ఈ స్టేషన్ పనిచేస్తుంది. కానీ గతంలో కొన్ని సాంకేతిక సమస్యలు వచ్చాయి. ఉదాహరణకు 2024లో ఒక రైల్ బ్రేక్ సమస్య కారణంగా రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్ వద్ద ట్రైన్స్ నిలిచిపోయాయి. దాంతో సుమారు 30 నిమిషాల వరకు ట్రైన్ సేవలన్నీ నిలిచిపోయాయి. ఇలాంటి సమస్యలన్నీ తాత్కాలికంగానే ఉంటాయి. ఏది ఎలా ఉన్నా ప్రజల అనుభవాలకు, అక్కడ ప్రచురితమైన కథలన్నిటికీ ఆధారాలు లేవు. ఇక సాంకేతిక ఆధారాలు లేకపోవడంతో ఈ మెట్రో స్టేషన్ సాఫీగా నడుస్తూ వచ్చింది. ఇక మెట్రో స్టేషన్లో రైళ్లు ఆగిపోవడం అనేది తాత్కాలికమే. ఇక కొద్దిసేపట్లోనే పనులన్నీ పునఃప్రారంభించడం అవుతుంది. ప్రస్తుతం రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్లో సేవలన్నీ కూడా సక్రమంగా కొనసాగుతున్నాయి. ఎందులోనూ కూడా అడ్డంకులు, లోటులు లేవు. ఇక మీరందరిలో ఎవరైనా కోల్కతాకి వెళ్ళారా? అలా వెళ్ళి ఉంటే రవీంద్ర సరోబార్ మెట్రో స్టేషన్లో ఏమైనా వింత సంఘటనలు, అనుభూతులు చెందారా? ఇలాంటివి ఏమైనా మీ లైఫ్లో జరుగుంటే కింద కమెంట్ సెక్షన్లో రాయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Tata.